నేను ఈ మధ్య తిరుపతి వెళ్ళాను. తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ భోజనం చేస్తుండగా పక్కనే ఒక అనారోగ్యవంతుడు కనిపించాడు. అతను సరిగ్గా పరిస్థితి లేదు. అతను తినేటప్పుడు అతని లాలాజలం గాన నా మీద పడిందేమో, పడితే నాకు గాన హెచ్ఐవి వచ్చిందేమో, అతను అనారోగ్యంగా ఉన్నాడు కాబట్టి అతనికి ఆల్రెడీ హెచ్ఐవి ఉంటుందేమో. వెంటనే నేను గూగులింగ్ చేశాను. గూగులింగ్ చేసిన వెంటనే హెచ్ఐవి లక్షణాలన్నీ కూడా అతనిలో కనిపించాయి. కనిపించినప్పుడు టోటల్గా నాకు హెచ్ఐవి వచ్చిందని చెప్పేసి గూగులింగ్ చేస్తాను అన్నాను. ఇప్పుడు నాకు నిద్ర పట్టడం లేదు, నా కుటుంబానికి దూరంగా ఉంటున్నాను, నా భార్యకు దూరంగా ఉంటున్నాను, నా పిల్లలకు దూరంగా ఉంటున్నాను, ఎందుకంటే వాళ్ళందరికీ హెచ్ఐవి వచ్చేస్తుందేమో అని. ఈలోగా నేను నేను IT ఇండస్ట్రీలో జాబ్ చేస్తుంటాను. లంచ్ టైంలో నేను భోజనం చేస్తుండగా అక్కడ ఒక వెంట్రుక కనిపించింది బిర్యానీలో. ఆ వెంట్రుక గాన హెచ్ఐవి పేషెంట్దేమో అని నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు నాకు హెచ్ఐవి వచ్చిందా? నాకు అప్పుడప్పుడు బ్రష్ చేసినప్పుడు నాకు చిగురు నుంచి బ్లడ్ వస్తుంది, అది హెచ్ఐవి వల్ల. నాకు నీరసంగా ఉంది, నిస్సత్తుగా ఉంది, భయంగా ఉంది, ఆందోళనగా ఉంది. నాకు ఆ వ్యక్తే గుర్తొస్తున్నాడు. తిరుపతిలో భోజనం చేస్తున్నప్పుడు బక్కగా అనారోగ్యంగా మరొకటి ఉండి ఉన్నాడు. అతను గాన లాలాజలం నేను తినే ఫుడ్ మీద పడితే ఆ ఫుడ్ కారణంగా నాకు హెచ్ఐవి వస్తే, నా హెచ్ఐవి కారణంగా నా పిల్లలకి హెచ్ఐవి వస్తే, నా పిల్లలతో పాటు నా భార్యకి హెచ్ఐవి వస్తే, మా అమ్మ నాన్నకి హెచ్ఐవి వస్తే, ఇందరికీ కారణం నా నా వల్లే కదా. నాకు అస్సలు మనశ్శాంతి లేదు. ఏమిటి నేనేం చేయను? మర్చిపోకండి, భోజనాల ద్వారా హెచ్ఐవి రాదు, ముద్దు పెట్టుకోవడం ద్వారా హెచ్ఐవి రాదు, హగ్ చేసుకోవడం ద్వారా హెచ్ఐవి రాదు, ఏదో లాలాజలం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ట్రాన్స్ఫర్ అయిపోతే హెచ్ఐవి రాదు. హెచ్ఐవి పేషెంట్కి సంబంధించిన వెంట్రుగా మీ బిర్యానీలో పడితే తీసి అవతల పాడండి, దానివల్ల కూడా హెచ్ఐవి రాదు. సెలూన్లోకి వెళ్ళి కటింగ్ చేయించుకుంటే హెచ్ఐవి రాదు, ఎందుకంటే అందరూ కూడా డిస్పోజబుల్స్ వాడుతున్నారు. ఎవరో హెచ్ఐవి పేషెంట్ అక్కడ కూర్చొని లేచాక అక్కడ మీరు కూర్చుంటే కూడా హెచ్ఐవి రాదు. కలిసి భోజనం చేయడం వల్ల కూడా హెచ్ఐవి రాదు. సర్కారు నౌకరి అని ఒక సినిమా ఉంది, చూడండి. ఒక చిన్న సినిమా అది, అదేం పెద్ద బడ్జెట్ తోటి తీసిన సినిమా కాదు. హెచ్ఐవి ఎడ్యుకేషన్ మీద అదనమాట. చాలామంది హెచ్ఐవి ఉన్నట్టు తెలియకుండా పూర్వకాలం ముప్పై ఏళ్ళ క్రితం చాలామంది చనిపోయేవారు. ఎవరితోటి తిరగడం వల్ల హెచ్ఐవి వస్తుందని చెప్పేసి అటువంటిది ఏమీ కాదు. అన్నిటికంటే ప్రధానమైందంటే నేను అభిసారిక అనే పత్రిక అసోసియేట్ ఎడిటర్గా సుమారు ముప్పై ఏళ్ళ పైన నేను వ్యవహరించాను. ఆ పత్రిక eighty eight eighty nine nineteen ninety వన్లో రోజు లెటర్స్ ఏమొచ్చాయంటే హెచ్ఐవి వచ్చిందా, హెచ్ఐవి వచ్చిందా, హెచ్ఐవి వచ్చిందా. ఆనాడు టాపిక్ అదే. ఆ కాలంలో హెచ్ఐవి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో భయపడిపోయి సూసైడ్ చేసుకున్నారండి. లేదనుకుంటే సరైన ఆరోగ్య నియమాలు పాటించక బక్క చిక్కి చచ్చిపోయారండి. ఆ చచ్చిపోయిన వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరు ఒకరు ఉంటే వాళ్ళ కారణంగా నాకు హెచ్ఐవి వస్తుందని ఈ మధ్య చాలామంది లేడీస్ ఒక కరీంనగర్ జిల్లా నుంచి ఒక టీచర్ అంటే నలభై ఆరు ఏళ్ళు ఎంఎస్సీ బీఈడి ఆవిడ. తర్వాత బీ బీడీ కార్మికురాలు. అంతకుముందు వాళ్ళ అక్క హస్బెండ్ హెచ్ఐవి తోటి చచ్చిపోతే బీడీలో చుట్టడం వల్ల ఆ హెచ్ఐవి పేషెంట్ వాళ్ళ ఆవిడ ఎవరన్నా బీడీలు చుట్టితే ఆ బీడీలు చుట్టింది నేను కూడా చుట్టితే నాకు హెచ్ఐవి వస్తుందని చెప్పేసి. అలాగే ఇంక నేను చెప్పిన నలభై ఆరేళ్ళ ఎంఎస్సీ బీఈడి టీచర్కి ఒకసారి మెడికల్ కాలేజీలో క్యాంప్ అయితే వెళ్ళారట. అక్కడ అని చెప్పారట, అక్కడ పానీపూరిలో వాడికి హెచ్ఐవి ఉంది, పానీపూరికి టచ్ చేసి అది మనకి తాగడం వల్ల హెచ్ఐవి వచ్చిందని ఎవరో చెప్పారని ఈవిడ వింది. అప్పటి నుంచి ఈవిడికి కానీ హెచ్ఐవి వచ్చిందేమో, నేను పానీపూరి గతంలో తిన్నాను అంచేత నాకు హెచ్ఐవి వచ్చి ఉంటుందని మొగుడిని స్నానం చేసిరామంటుంది, పిల్లలు స్నానం చేసిరా ఉంటుంది, ఎవరిని ముట్టుకోదు, ఎవరిని టచ్ చేయదు, అందరికీ దూరంగా ఉంటుంది. ఇవన్నీ మూఢ నమ్మకాలు. ఆ కాలంలో హెచ్ఐవి వచ్చిన వాళ్ళు చనిపోవడం ఫినిష్ అయిపోతే, ఆ కాలంలో మా కౌన్సిలింగ్లు తీసుకున్న వాళ్ళు ఆ హెచ్ఐవి సంబంధించిన ఏఆర్టీ మందులు వాడుతూ ఇప్పుడు కూడా డెబ్బై తొమ్మిది ఏళ్ళు డెబ్బై రెండు ఏళ్ళు వచ్చేసినండి, ఎవ్వరు కూడా చనిపోలేదండి, కత్తిలాగా ఉన్నారు. ముప్పై మూడేళ్ల నుంచి నేను వాళ్ళని చూస్తున్నాను, నా కౌన్సిలింగ్లు అది ఇచ్చిన వాళ్ళు ఏఆర్టీ మందులు వాడుకుంటూ. మామూలు పర్సన్ ఎంతకాలం బతుకుతాడో హెచ్ఐవి చోటు ఉన్న వ్యక్తి ఆరోగ్య నియమాలు పాడుతూ ఏఆర్టీ మందులు వాడుకుంటూ నా కౌన్సిలింగ్స్ థెరపీస్ తీసుకున్న వాళ్ళు ఆరోగ్యవంతుడు ఎంతకాలం బతుకుతాడో హెచ్ఐవి పేషెంట్ కూడా ఆరోగ్యపడతారు. And also H I V related AIDS related education government ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడంతో అందరూ కూడా నియమ నియమాలు పాటిస్తున్నారు, ఆరోగ్య నియమాలు. ఇప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం అనేది హెచ్ఐవి అనేది ఫిల్టర్ అయిపోయిందండి. అప్పుల్లో మాటి మాటిగా వచ్చేసేది, ఇప్పుడు ఎవ్వరికీ రావడం లేదు. ఒకవేళ వచ్చినా ఏ మనిషి కూడా హెచ్ఐవితో చచ్చిపోరండి. అంత స్ట్రాంగ్ సైన్స్ సైన్స్ డెవలప్ అయింది, అంత అద్భుతమైన మందులు ఏఆర్టీ మందులు లభ్యమవుతున్నాయి. అండ్ అలాగే కొన్ని రకాల పద్ధతులు, అలాగే కండోమ్ వాడే పద్ధతులు అర్థమైనాయి. అండ్ ఆల్సో ఆల్ సెలూన్లో డిస్పోజల్ వాడుతున్నారు. పూర్వకాలం అలా వాడేవారు కదా, ఇప్పుడు వాడుతున్నారు. అంచేత సెలూన్ నుంచి కూడా రాదు. ఆల్ హాస్పిటల్స్లో సిరింజులు కూడా డిస్పోజబుల్ వాడుతున్నారు కాబట్టి దాని ద్వారా కూడా రాదు. గవర్నమెంట్ కావచ్చు, ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హెచ్ఐవి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుందండి. మీకు ఎవరికి కూడా అటువంటి భయాలు పెట్టుకోకండి. ఎక్సెప్ట్ కండోమ్ లేకుండా సెక్స్ చేయకండి. అలాగే రక్తం మార్పిడి చేసేటప్పుడు అది కరెక్టా రక్తమా కాదా అనేది మీరు తెలుసుకుని చేసుకోవాలి. బ్లడ్ బ్యాంకులు అంటే లైసెన్స్ ఉన్న బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకుంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు, అంతకంటే ఏమీ లేదు. మీరేం భయపడకండి.
ఎదురోళ్ళని భయపడేటట్టుగా మంచకండి. ముఖ్యంగా గూగులింగ్ చేయకండి. గూగులింగ్ అనేది మనిషి కాదు. మీరు ఏది టైప్ చేస్తే దానికి ఎంత పడుతుంది, దాంట్లో పదం టైప్ చేస్తే మళ్ళీ ఎంత పడుతుంది, మళ్ళీ దాంట్లో పదం చేస్తే ఎంత పడుతుంది, దాంట్లో పదం డెవలప్ చేస్తే ఎంత వస్తుంది. ఆఖరికి మీరు మిమ్మల్ని చంపేది హెచ్ఐవి కాదండి, గూగులే మిమ్మల్ని గురి చూసి చంపేస్తుంది అంతే. గూగుల్ గూగులింగ్ సుడిగుండంలో ఇరుక్కున్నారా ఆరోగ్యం పాడైపోతుంది. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇదే టాపిక్ మీద చాలా వీడియోలు చూస్తాను, పాత వీడియోలు కూడా చూడండి హెచ్ఐవి మీద, హెచ్ఐవి ఫోబియా మీద. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.